అన్నా, దయచేసి ఈ వీడియో ఎక్కడ స్క్రోల్ చేయకండి అన్న. వీడియో అనేది మీకోసమేని. ఎందుకంటే మనందరికీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం మానవ నైజం. అందుకోసమే అనమాట మనకి మనమే తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలి అని అంటే మీకు మంచి మంచి చిట్కాలు చెప్తాను, అది మీరు పాటిస్తే చాలన్న, ఆరోగ్యంగా ఉంటారన్న. అది దేనికి ఎందుకు అనేది మీకు క్లియర్గా స్పష్టంగా నేను చెప్పినంత వివరంగా ఇంకెవరు చెప్తారో లేదో నాకు తెలియదన్న. మీకు నేను చెప్తాను. ఆ వీడియో అనేది సేవ్ చేసుకోండి, అవసరమైనప్పుడు మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరు షేర్ చేయండి అన్న. ఓకే అన్న. అది దేనికినంటే చాలామంది దంతాలు సలుపు అనేవాళ్ళు ఒకరు, ఇంకొకరు దంతాలు చిగుళ్ళ నుండి రక్తం కారుతుందనేసి ఇంకొకరు. అలాంటి బాధ ఇబ్బంది రాకుండా ఉండాలని అంటే చాలా పురాతనమైన చిట్కా చెప్తానన్న. అది అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ అది వాడుతూనే ఉంటారనమాట. అది ఏంటి అంటే స్వచ్ఛమైన నువ్వుల నూనె ఒక బుక్కడు నోట్లోని వేసుకొని అనేసి ఒక 5 నిమిషాలు 6 నిమిషాల వరకు అలాగ పుక్కిలించండి అన్న. ఎంత బాగా పుక్కిలించాలని అంటే ఆ నూనె మొత్తం కలిపి ఆ దంతాల చిగురులోని ఇంకిపోయేలాగా బాగా పుక్కిలించండి అన్న. పుక్కిలించిన తర్వాత మిగిలింది ఏదైనా ఉంది అంటే పుచ్చుకుమని బయటకు ఊసేయండి అన్న. అది ఊసిన తర్వాత చాలామందికి దంతాలు సలుపు ఇలాంటివి ఉంటాయి కదన్న, అలాంటప్పుడు ఆ సలుపు ఉన్నంత వరకు మీరు వేపపుల్ల మాత్రమే యూజ్ చేయండి అన్న. వేపపుల్ల దంతాలకి చాలా అంటే చాలా మంచిదన్న. ఓకేనా? మరి వేపపుల్ల అయిపోయిన తర్వాత ముఖం కడుక్కుంటాం కదా, ముఖం కడుక్కున్న తర్వాత ఒక పిడుగులు నల్ల నువ్వులు, ఆ నల్ల నువ్వులు పిడుగులు నల్ల నువ్వులు నోట్లో వేసుకుని బాగా మెత్తగా నవిలేసి అలా తినేయండి అన్న. తినేయడం వల్ల అది మన ఒంట్లోకి వెళ్తే ఆ నల్ల నువ్వుల వల్ల వచ్చే ఉపయోగాలు ఎన్నో తెలుసా అన్న. చాలా అంటే చాలా మంచిదన్న. దేహ బలం గట్టిగా ఉంటుందన్న. ఎంత బలంగా ఉంటుందంటే మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదన్న. బహుశా మీ తాతలకి ముత్తాతలకి మీ నాన్నలకి అమ్మలకి అందరికీ అడగండి అన్న, చెప్తారన్న. నువ్వుల కోసం నూనె కోసం అడిగితే చెప్తారన్న. అంతెందుకన్నా, మీ కంటితో మీరే చూసి ఉంటారు. పుట్టే పిల్లలకి నూనెతోనే ఒళ్ళంతా మర్దన చేస్తారు. నువ్వుల నూనె ఒంటికి గట్టి చేస్తాయి అనమాట. అది ఎంత గట్టితనమో తెలుసానా, మనం కడుపు మీద కొడితే చెయ్య బయటకు వస్తుంది తప్ప మనకు నొప్పి అయితే రాదు. అంత గట్టితనం వస్తాయి అనమాట నువ్వుల నూనెతోనే. ఇంకంతేనే కాదు, మనం వేడివేడి అన్నంలోపు వేడివేడి నువ్వుల నూనె వేసుకుని కలిపితే తింటే ఉంటుందన్నా, ఎంత బాగుంటుందో తెలుసా. నేను తిన్నానన్నా, నేనే కాదు చాలామంది మీ నాన్నలు కూడా మీ తాతల వాళ్ళు కూడా తినే ఉంటారనమాట. అంత మంచి బలమైన వస్తువులు ఎలాగన్నా మీరు వాడకుండా ఉంటున్నారు. ఏదో చెప్పాను కదా అనేసి 5 రోజులు 6 రోజులు 10 రోజులు వాడడం కాదన్నా. మీరు కంటిన్యూగా చేసుకుంటే అంతకన్నా బలమైంది అంతకన్నా విలువైంది ఇంకేదైనా ఉందా అన్న? మరి అంత మంచి విలువైన చిట్కాలు చెప్తున్నప్పటికీ మీరు నాకు సబ్స్క్రైబ్ చేయకుండా ఎలా ఉంటున్నారన్న? దయచేసి ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి బంధువులకి మీ వాట్సాప్ గ్రూపులు అందరికీ షేర్ చేసుకుని దయచేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి అన్న. ఆరోగ్యమే మహాభాగ్యం. జై హింద్.